మన జనగాం దగ్గరుండే ఒక ఆయన అప్పట్లా అమెరికా మాజీ ప్రెసిడెంట్ ట్రంప్కు గుడి కట్టిండు. గా గుంటూరు దిక్కుండే ఇంకో ఆయన ఏకంగా హీరోయిన్ సమంతకు గుడి కట్టిండు. ఇక కరీంనగర్ దిక్కుండే ఓ పిల్లగాడు డైరెక్టర్ పూరి జగన్నాథ్ మీద అభిమానంతోని ఆయనకో గుడి కట్టిండు. గా సిర్పూర్ దిక్కుండే ఇంకో ఆయన కేసీఆర్ సార్కి గుడి కట్టిండు. ఇట్లా దేశంలో చాలా జాగలల్లా సినిమా హీరోలకు, హీరోయిన్లకు, లీడర్లకు గుళ్ళు కట్టుకొని పాయిరాన్ని సాటుకుర్రు. గట్లనే ఒక ఆయన దునియా మీద ఎవ్వరు చేయని తీర్లా ఏలియన్కి గుడి కట్టి పూజలు చేస్తుండు.
ఎవరి పిచ్చాలకు ఆనందం అంటారు చూడరి, అగో అది గిదే అన్నట్టు. తమిళనాడు సేలం జిల్లా మల్లమూపంబట్టి మండలం రామకౌండనూరు కాడు ఉండే లోకనాథం అనే గీ అన్న లోకం మీద ఎవ్వరు చేయని పని చేసిండు. ఈ లోకమన్నకు జర భక్తి ఎక్కువట. ఓ రోజు గ్రహాంతరవాసి దేవత కలలకు వచ్చి గుడి కట్టమని చెప్పిందట. అంతే ఇక మనోడు మారాలోచన లేకుంటే ఈ గుడి కట్టిండట. అది కూడా ఎట్లా అనుకుంటుర్రు, చేతిలో పైసలు లేకుంటే బ్యాంకులో లోన్ తీసుకొని మరిగో ఇట్లా అండర్ గ్రౌండ్లో బందోబస్తుగా గ్రహాంతరవాసి దేవత గుడి కట్టుకున్నాడు సొంత జాగల. మళ్ళా చూడురాగో మక్క కంకులతోటి మంచిగా మాల కూడా వేసిండు. అండర్ గ్రౌండ్లో గ్రహాంతరవాసి అమ్మకు గుడి కడితే మీదనేమో మురుగన్ స్వామికి గుడి కట్టిండు ఇట్లా. ఇక ఈ గ్రహాంతరవాసి దేవతకే నిత్య పూజలు చేస్తున్నాడట. ఊరోళ్ళుండి ఏమాయా లోకేశం, లోకం మీద ఎవ్వరు కట్టని తీర్ల గ్రహాంతరవాసి కోసం గుడి కట్టుడేందా, అది కూడా బ్యాంకు లోన్ తీసుకొని తలకాయ ఉన్న పనేనా అంటే మీకెవ్వరికి ఏం తెలియదు, మన అగస్త్యార్లు రాసిన గ్రంథాలల్లా గ్రహాంతరవాసుల ప్రస్తావన ఉన్నది. భవిష్యత్తులో గ్రహాంతరవాసులు ఈడికొస్తారు, అప్పుడే జనాలకు నమ్మకం అవుతుంది, నేను ఎందుకు గుడి కట్టినో మీ అందరికీ తెలుస్తుంది అని ఉల్టా వాళ్ళతోటే వాదిస్తున్నాడట. లోకమంతా నీకు తెలిసినప్పుడు ఇక నీకు మేమేం చెప్తామా లోకనాథం అని ఊరోళ్ళు కూడా సపోర్ట్ చేయకనే ఊకుంటున్నారట. మరి లోకనాథం అన్న మీద హాలీవుడ్ ఏలియన్ సినిమాల ప్రభావం ఏమన్నా ఉన్నదనుకుంటే ఏందో అనుకోవచ్చు, కానీ కలలకొచ్చి ఏలియన్ దేవత చెప్పింది అంటుండు కాబట్టి ఇక అన్న ధమాకు మీద డౌట్ అనుమానాలు వస్తున్నాయట ఈయన ముచ్చట్లు వింటున్న అక్కడోళ్లకు.